హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మా ఆయన పిలుచుకోకపోక పిలుచుకోపోయినాడు బయటికి అయితే. పానీపూరి తిందామని అయితే పోయినాము. పిల్లల్ని స్కూల్ దగ్గర నుంచి పిలుచుకొని వచ్చినాము. ఇంకా పానీపూరి తిందామని వెళ్ళేసరికి మా చిన్నోడికి టాయిలెట్ అండి. అస్సలకి బయటికి పోయినప్పుడు అంతా ఇదే టాయిలెట్ టాయిలెట్ టాయిలెట్. అసలు మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా? మా పిల్లలు అయితే బయటికి ఎప్పుడు పోదామంటే టాయిలెట్ వస్తుంది. మా ఆయన తీరా పానీపూరి క్యాన్సిల్ చేసే మూమెంట్ అది. కానీ పిల్లలు ఏడ్చినందుకు సర్లేండి వెళ్దామని పానీపూరి సెంటర్కి అయితే పిలుచుకుపోయినాడు. మా చిన్నోడు అక్కడైతే నీకేమి ఇష్టం అని అడుగుతుంటే పానీపూరి, సమోసా కట్లెట్ అనేసి చెప్తున్నాడు. ఫస్ట్ అయితే చాట్ తీసుకున్నాము. బాగా చాట్ అయితే చాలా టేస్టీగా ఉంది. మా పెద్ద అబ్బాయి నేను చాట్ తీసుకున్నాము. మా చిన్నోడు మా ఆయన వచ్చేసి పానీపూరి తీసుకున్నారు. వాళ్ళైతే చాలా బాగుందండి. ఫుల్ ఎంజాయ్ చేసినాం నిన్నైతే. మేము చాలా తక్కువ బయటికి వెళ్ళేది, కానీ వెళ్ళినప్పుడు అయితే ఫుల్గా తినేసి వస్తాము. మా చిన్నోడైతే పానీపూరిని ఎంజాయ్ చేస్తున్నాడు. వేరే వాళ్ళకి ఎవ్వరికి ఇయ్యడు ఫ్రెండ్స్, వాడైతే పానీపూరి వాడే తినాలి అంటాడు. ఎందుకంటే మళ్ళీ మేమే తీసుకుంటే మేమేమైనా తింటామేమో అనేసి ఆ అబ్బాయి ఆలోచన. ఇంకా మా సార్ ఒకటి టేస్ట్ చేసినాడు. మా సార్ అయితే ఇట్లా బయట ఫుడ్స్ ఎక్కువ లైక్ చేయడు, ఎప్పుడో ఒకసారి మా కోసం అలా తింటాడు. టేస్ట్ చేసినాడు, చాలా బాగుందంట, అందుకే ఒకటి టేస్ట్ చేసినాడు. మా చిన్నోడైతే ఇంకా వాళ్ళ నాన్న కొద్దిగా కేరింగ్ చేస్తున్నాడు, ఎందుకంటే అది వాటర్ అంతా మీద వేసేసుకుంటాడు అనేసి పిల్లల పైన కొద్దిగా కేర్ ఎక్కువ చూపిస్తాడు మా సార్ అయితే. అలా తినిపిస్తున్నాడు అనమాట. మా చిన్నోడు అస్సలు తినడానికి అట్లా తినిపించడానికి ఇష్టపడడు. నేను కూడా ఒకటి పానీపూరి టేస్ట్ చేద్దామనేసి అయితే చేసినాను, చాలా సూపర్గా ఉంది. ఇంకా మా పెద్దోడు కూడా ఒకటి టేస్ట్ చేసినాడు పానీపూరి, చాలా బాగుంది. మా సైడ్ కొద్దిగా చీప్గానే వస్తాయిలేండి పానీపూరీస్ అయితే, చాలా సూపర్గా ఉన్నాయి. సూపర్గా ఎంజాయ్ చేసినాము. అక్కడ నుంచి పానీపూరి తినేసి అయితే మళ్ళీ బయటకు వెళ్ళినాము. బయటకు వెళ్ళేసి అయితే బ్యాంగిల్ స్టోర్లో అయితే వెళ్ళాము, బ్యాంగిల్స్ తీసుకుందాం అనేసి అయితే. అక్కడైతే చాలా ఉన్నాయి బ్యాంగిల్స్, చాలా అంటే ఎక్కువ అదే షాప్కే వెళ్తాను నేను రోజైతే. అక్కడ బాగుంటాయి అన్నమాట, క్వాలిటీ వైజ్గా కానీ రేటు కానీ అన్నీ బాగుంటాయి. నేనైతే అక్కడికే వెళ్ళి తీసుకుంటాను, ఎప్పుడు వెళ్ళినా సరే అదే షాప్కే వెళ్తాను. అదే అక్కడ అడుగుతున్నాను, చూస్తున్నాను అనమాట బ్యాంగిల్స్. ఆ అబ్బాయి తీసి చూపిస్తున్నాడు నాకైతే బ్యాంగిల్స్, చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. మనము ఎంత కాస్ట్ పెట్టి తీసుకున్నాం వేసుకున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు కదా, మనకి మనం వేసుకున్న తర్వాత ఆ బ్యాంగిల్స్ మన చేతికి ఎంత అందంగా కనిపిస్తున్నాయి అనేది ఇంపార్టెంట్ కదా. నేను దానికి ప్రిఫరెన్స్ ఇస్తాను. చాలా సూపర్గా అయితే ఉన్నాయి బ్యాంగిల్స్ అయితే. నిన్న నేను షార్ట్ వీడియోలో వేసుకున్నా చూడండి, అవే బ్యాంగిల్స్ ఇవి, దాంట్లో కలర్స్. కానీ నాకు పింక్ కలర్ నచ్చింది, నేను అవి తెచ్చుకున్నాను. ఇక్కడ చాలా కలర్స్ ఉన్నాయి, చాలా రీజనబుల్గా రేట్కే వస్తాయి మా సైడ్ అయితే బ్యాంగిల్స్. చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. సూపర్గా ఉన్నాయి బ్యాంగిల్స్ అయితే. అక్కడ నుంచి ఇంకా బ్యాంగిల్స్ తీసేసుకొని క్లాత్ సెంటర్కి వెళ్ళేసి లైనింగ్ తెచ్చుకుందాం అనేసి బ్లౌజ్కి అయితే లైనింగ్ క్లాత్ సెంటర్కి వెళ్ళాను. ఇంకా అక్కడ బ్లౌజ్ తీసేసుకొని లైనింగ్ అనమాట తీసేసుకొని వచ్చినాను. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్.